ఈరోజు మన ఇంట్లో ఏమేమి తీసుకో ఉన్నాయి చెప్పండి.
ఎండు చేపలు,
రెండు రొయ్యలు,
ఇదేంటి?
కప్పలు,
కప్పలు, పండు కప్ప,
పండు కప్పలు.
పండు కప్ప,
ఇది కూడా ఎండు చేప,
ఎండు చేప,
ఇది కూడా ఎండు చేప.
తలకాయ,
తలకాయ,
ఇంకోటి
ఇంకేం?
అయ్యేంటయ్యి రొయ్యలు, రొయ్యలు ఎండు రొయ్యలు ఇవ్వండి, ఎండు రొయ్యలు, మెత్తళ్ళు, మెత్తళ్ళు ఫస్ట్ తీసుకున్నారు చూడు, ఫస్ట్ తీసారు చూడు, అది అది మెత్తళ్ళు, అవిగోండి, అవి మెత్తళ్ళు కదా.
చెప్పేసాము, చెప్పాను. మెత్తలు దీన్ని చూస్తే నాకు ఒకటే గుర్తొస్తుంది, వంట.
ఏంటది వానపాము అంత ఉంటుందా? ఉండదు. ఇదిగోండి రొయ్యలు విజయవాడ మార్కెట్కి వెళ్ళామండి.
ఇలాంటివి ఉంటే ఎంత పెద్ద
మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. పావు కేజీ పావు కేజీ తీసుకొచ్చాను, పావు కేజీ పావు కేజీ తీసుకొచ్చాను ఒక్కొక్కటి. ఇదిగోండి ఇవి కూడా ఉప్పు చేపలే. ఇదిగోండి పండుకప్ప. ఇవి మనం పప్పుచారు కానీ రసం కానీ పచ్చడి, టమాటా పచ్చడి, పచ్చిమిరపకాయల పచ్చడి అప్పుడు ఇవి నూనెలో వేపుకొని, అంటే నూనెలో వేసేసి వేపకూడదు, వేపితే ఏమవుతుందంటే విడిపోతుంది. అలా కాకుండా మనం టీ వడగట్టుకునేది కానీ, మనం ఏమైనా తీసుకునే జల్లెడ ఉంటుంది చూసారా, ఆ జల్లెడలో కానీ అది నూనెలో పెట్టి, నూనె వేసినాక నూనెలో పెట్టి మీకు చూపిస్తాను నేను, దాన్ని వేపాలన్నమాట. ఇదిగోండి ఇవి మెత్తళ్ళు, ఈ పావు కేజీ తెచ్చాను, అయితే మా చెల్లికి కూడా ఇచ్చాను అనమాట.
మా చెల్లెలు లత.
ఇదిగోండి లత, ఇదిగోండి ఇవి కూడా ఎండు చేపలు, ఇవి కూడా పావు కేజీ తెచ్చాను.
లత అమ్మమ్మ.
అన్నీ పావు కేజీ పావు కేజీ తెచ్చా. ఎన్ని రకాలంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రకాలు తీసుకొచ్చాను.
ఐదు ఆరు.
మొత్తం ఐదు రకాలు తీసుకొచ్చాను అనమాట. అయితే ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, ఇవన్నీ ప్యాక్ చేసేసి డబ్బాలో పెట్టేసి మూత పెట్టేస్తా. పెట్టేసి కార్తీక మాసం అయిపోయినాక నేను తింటాను.
తలకాయలు వాడేస్తున్నారు. ఇదిగో తలకాయలు.
ఇవి తీసుకొచ్చాను అనమాట. ఇవి నేనైతే తింటాను, మా ఇంట్లో వాళ్ళు తినరు, పిల్లలు తింటారు. చూద్దాం, పిల్లలు ఫస్ట్ టైం పెట్టడం నేను. సరే అన్నీ తీసుకొచ్చాను, ఏమి తింటారో చూద్దామని. చేపలు అయితే ముళ్ళు ఉంటాయి కాబట్టి ఈ రొయ్యల కూర కానీ ఈ పండుగప్పు చేప కానీ వండి పెట్టచ్చు పిల్లలకి. వండినప్పుడు చూపిస్తానండి మీకు. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని షేర్ చేయండి.